ప్రార్థించే ప్రతి మనిషి, ప్రార్థన చేయాలని ఆశపడే ప్రతి మనిషి, దేవునితో సంబంధం కలిగి ఉండాలని ఆశపడే ప్రతి మనిషి తోటివాడిని ప్రేమించడం నేర్చుకోవాలి. తోటివానికి సహాయం చేయటం నేర్చుకోవాలి. బీదలను కనికరించటం నేర్చుకోవాలి. ఇవన్నీ చేయకుండా నువ్వు దేవుని ప్రేమించటం అనేది అబద్ధం. బైబిల్ చెప్తుంది, కనిపించే మనిషిని ప్రేమించలేని నువ్వు కనపడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావని. బైబిల్ గ్రంథం చెప్తుంది, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలి. నిన్ను వలే. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు? ఎంత ప్రేమించుకుంటావు? నీ శరీరానికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతను ఎలా చూస్తావు? నీ శరీరానికి కావాల్సిన ఆహారాన్ని ఎలా ఇస్తావు? నీ శరీరానికి కావాల్సిన మంచి మంచి వస్త్రాలు ఎలా నువ్వు ఏర్పాటు చేసుకుంటావు? మన శరీరం అంటే మనకి ఎంత ప్రేమ చూడండి. ఇప్పుడు బ్యూటీ పార్లర్లు ఎక్కువైపోయినాయి. ఎంత మన శరీరాన్ని మనం ప్రేమించకపోతే ఇన్ని బ్యూటీ పార్లర్లు వచ్చినాయి. నా కళ్ళు ఇలా ఉండాలి, కళ్ళు ఇక్కడకుంటే కాటుకు పెట్టి ఇక్కడ దాకా చేస్తున్నారు. ఐబ్రో సన్నగుంటే లావుగా చేసుకుంటున్నారు, పలసగుంటే నల్లగా దిద్దుకుంటున్నారు. మన శరీరాన్ని మనం ఎంత ప్రేమిస్తున్నాం? ఎదుటి వారికి కూడా మనం ఆహారం లేని మనిషికి ఆహారం పెడితే, నా నామమున గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే మీరు ప్రతిఫలం పొందుతారని బైబిల్ గ్రంథం చెప్తుంది. తోటివాడిని ప్రేమించకుండా మనం క్రైస్తవులు అంటాం పచ్చి అబద్ధం. నువ్వు నిజంగా క్రైస్తవుడు అయితే తోటివాడిని ప్రేమించు. 100 ప్రసంగాల కన్నా నీ ప్రవర్తన ద్వారా 100 మంది మారుతారు. ప్రసంగం వల్ల ఒక మనిషి మారితే నీ ప్రవర్తన వల్ల 100 మంది మారుతారు. మంచి ప్రవర్తన, మేలు చేసే ప్రవర్తన, ఇది దేవుని మనసు కలిగి ఉండాలి. నువ్వు ఏ పోరాటాలు చేయాల్సిన పని లేదు. నువ్వు తోటివానికి మేలు చేసుకుంటా, సహాయం చేసుకుంటూ వెళ్ళిపో. జనాలందరికీ ఏం అర్థం కాదు. దూషించినా ప్రేమించటం నేర్చుకో.
మన క్రైస్తవత్వం ప్రేమ అనే పునాది మీద కట్టబడి ఉంది. ఆ ప్రేమ అనేది తీసేసి మనం క్రైస్తవులు అని చెప్పుకుంటాం, వ్యర్థమైన జీవితం. మనం మనిషిని కనపడే మనిషిని ప్రేమిస్తే కనపడని దేవుణ్ణి కూడా ప్రేమించినట్లే. ఇది గుర్తుపెట్టుకోవాలి. మన ఆనందం దేవునిలో ఉంటే నిజమైన ఆనందం అదే. ఈ లోక సంబంధమైన ఆనందం తాత్కాలికమే. ఒక నెల రోజులు ఆనందపడితే మళ్ళీ బాధ, మళ్ళీ కన్నీరు. ఏమీ లేదు ఈ భూమిలో, సమస్తం వ్యర్థం. ఇది వ్యర్థమైన లోకంలో ఉన్నాం. ఈరోజు సంతోషంగా ఉంటే రేపు బాధ. చూడండి, ఎవరినైనా చూడండి, ఎవరినైనా పోనీ రాజకీయ నాయకులను చూడండి. ఒక 4-5 సంవత్సరాలు వాళ్ళు ఆనందపడితే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు నరకం, బాధ. శాశ్వతమైన ఆనందం ఈ భూమిలో ఎక్కడా లేదు. శాశ్వతమైన ఆనందం లేదు, తాత్కాలిక ఆనందమే ఉంది. ఒక శాశ్వతమైన ఆనందం ఒక దేవునిలోనే ఉంది. దేవునిలో ఆనందం అది అనుభవిస్తేనే అర్థమైద్ది. దేవునిలో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తేనే అర్థమైద్ది. దేవునితో సమయాన్ని గడుపుతూ ఉన్నప్పుడే అర్థమైద్ది. చాలామంది సేవకులు కూడా దేవునితో గడపటం మానేసి స్నేహితులతో, తోటి సేవకులతో సమయాన్ని గడపటం ఎక్కువైపోయింది. మనుషులు ఏదో చేస్తారు, ఏదో ఇస్తారని. మనుషులు ఇచ్చేది అశాశ్వతం, దేవుడిచ్చేది శాశ్వతమైనది. రేపైనా, ఎల్లుండైనా, నెలకైనా, సంవత్సరానికైనా, 10 సంవత్సరాలు మనం కన్ను మూయాల్సిందే. మన ప్రాణం పోవాలి. అప్పుడు నీ జీవితం మొదలైద్ది. నీ ప్రాణం పోయిన తర్వాత నీ జీవితం మొదలైద్ది. ఇప్పుడు నువ్వు జీవిస్తున్న జీవితం కాదు ఇది, కొన్ని సంవత్సరాలు. అసలు జీవితం నువ్వు ప్రాణం పోయిన తర్వాత, నువ్వు కన్ను మూసిన తర్వాత అప్పుడు ప్రారంభమైద్ది. అది యుగ యుగాల జీవితం. అయితే ఆ యుగ యుగాల జీవితంలో నువ్వు ఆనందంగా ఉండాలంటే దేవునితో సంబంధం కలిగి ఉండాలి, దేవునితోనే ఉండాలి. నీ సంతోషం దేవునిలో ఉండాలి. దేవునిలో ఉన్న ఆనందం ఎంత ఆనందమో. ఒక ఆయన అన్నాడు, ఏముందండి దేవునిలో ఆనందం?
అంటున్నాడు వెటకారంగా. నువ్వు అనుభవించావా? అనుభవించాలని చూశాను అంటున్నాడు. వాళ్ళు అనుభవించారో లేదో నీకేం తెలుసు? పలానా చోట బిర్యానీ భలే ఉంటుంది, మంచి బిర్యానీ, భలే మటన్ బిర్యానీ, భలే చికెన్ బిర్యానీ భలే ఉంటుంది అంటే తినకుండా ఏ అక్కడ చండాలంగా ఉంటుంది, అక్కడ ఏం బాగోదని నువ్వు ఎలా చెబుతావు? దేవునిలో ఉన్న ఆనందాన్ని నువ్వు అనుభవిస్తేనే, నువ్వు సొంతగా అనుభవిస్తేనే అర్థమైంది. దేవునితో ఉన్న సంబంధం ఈ లోకాన్ని జయించేటట్లు చేసిద్ది. సమస్తాన్ని జయిస్తావు నువ్వు దేవుడు ఒక్కడిని నీ పక్కన పెట్టుకుంటే, దేవుడు ఒక్కడిని నమ్మితే ఈ లోకాన్ని అంతా జయిస్తావు. రేపు నువ్వు పరలోకంలో కూడా యుగ యుగాలు సంతోషిస్తావు. ఒకసారి ఆలోచించు. అశాశ్వతమైన ఈ సంతోషం కావాలా? శాశ్వతమైన యుగ యుగముల్లో దేవునితో కలిసి సంతోషపడాలా, ఆనందపడాలా? ఒకసారి ఆలోచించు.